Hi friends, welcome back to our channel. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి milmaker fried rice ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మిగిలిపోయిన నైట్ మిగిలిపోయిన అన్నంతో కానీ వేడివేడి అన్నంతో కూడా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేనైతే నైట్ మిగిలిపోయిన అన్నంతో చేస్తున్నాను ఫ్రెండ్స్. అన్నాన్ని ఈ విధంగా పొడి పొడిగా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చి, ఒక ఆనియన్, కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి మంచి కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత మిల్మేకర్స్ని జస్ట్ వాటర్లో వేసి ఈ విధంగా వేసుకోవాలి. మిల్మేకర్స్ని ఆయిల్లో ఒక one to two minutes fry చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మిల్మేకర్స్ కొంచెం క్రిస్పీగా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. రెండు చిన్న సైజ్ టమాటోస్ని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. టమాటో అనేది మనము మెత్తగా మగ్గించుకోవాలి. టమాటో త్వరగా మగ్గడం కోసం మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల టమాటా అనేది చక్కగా మగ్గిపోతుంది, మెత్తగా మగ్గుతుంది ఫ్రెండ్స్. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని టమాటోని చక్కగా మగ్గించుకోవాలి. చూడండి, టమాటో చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. నేనైతే ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకున్నాను. ఇంకా ఎక్కడైనా టమాటో పీసెస్ ఉంటే ఈ విధంగా కాస్త ప్రెస్ చేస్తూ ఫ్రై ఫ్రై చేసుకున్నాక మనం ముందుగానే పొడి పొడిగా చేసి పెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో దాన్ని వేసి అంత బాగా కలిసేలాగా మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ రైస్కి పట్టే విధంగా కలుపుకొని ఒక టూ మినిట్స్ దాకా మనము ఈ విధంగానే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని ఇంకా దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని పైనుంచి కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన milmaker fried rice ready అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.